ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 29 సోమవారం. నేటి మన ధ్యానలేఖనం నిర్గమకాండం 26వ అధ్యాయం 25 నుంచి 28 వచనాల వరకు. పలకలు 8, వాటి వెండి దిమ్మలు 16. ఒక్కొక్క పలక క్రింద 2 దిమ్మలుండవలెను. తుమ్మకర్రతో అడ్డకర్రలను చేయవలెను. మందిరము యొక్క ఒక ప్రక్క పలకలకు 5 అడ్డకర్రలను, మందిరము యొక్క రెండవ ప్రక్క పలకలకు 5 అడ్డకర్రలను, పడమటి వైపున మందిరము యొక్క ప్రక్క పలకలకు 5 అడ్డకర్రలను ఉండవలెను. ఆ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్ర ఈ కొస నుండి ఆ కొస వరకు చేరి ఉండవలెను. వ్యాఖ్యానాంశం: ఆత్మ కలిగించు ఐక్యము. వ్యాఖ్యానాంశం: ఆత్మ కలిగించు ఐక్యము. వ్యాఖ్యానం: ప్రత్యక్షపు గుడారానికి మూడు వైపులా పలకలు నిలుపబడినవి. తుమ్మకర్రతో చేయబడిన పొడవైన ఈ పలకలకు బంగారపు రేకు పొదిగించి వెండి దిమ్మలలో వాటిని నిలపాలి. ప్రత్యక్షపు గుడారము చుట్టూ నిలుపబడిన ఈ పలకలు రక్షించబడిన ఆత్మలకు సాదృశ్యంగా ఉన్నాయి. వెండి ఎల్లప్పుడూ విమోచనను గురించి తెలుపుచున్నట్లుగా వారు విమోచన మీద దృఢంగా స్థిరపరచబడి ఉన్నారు. ఆ తుమ్మ పలకల మీద పొదగబడిన బంగారము దేవుని నీతిని ధరించుటను గురించి తెలుపుచున్నది. అనగా విమోచించబడిన వారు ప్రస్తుతము దేవుని గుణలక్షణములను కనుపరచవలసిన వారై ఉన్నారు. కానీ ఎడారిలో వీచే బలమైన గాలులను ఈ పలకలు తట్టుకొని నిలబడాలంటే అవి ఒకదానితో ఒకటి అతుకబడి ఉండాలి. దానికి అడ్డకర్రలు ఎంతో అవసరం. ఈ అడ్డకర్రలు దేవుని పిల్లలను ఏకం చేసే సున్నితమైన సహోదర ప్రేమబంధాన్ని గురించి మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. ఒక యవ్వన విశ్వాసి తన కష్టాలను పంచుకోవటానికి, తనతో కలిసి మోకాళ్ల మీద ప్రార్థించటానికి మరొక సహోదరుడో లేక స్నేహితుడో ఉంటే ఎంత సహకారంగా ఉంటుంది. అన్నిటికంటే మించి ప్రభువునందు రక్షించబడిన వారందరూ ఒకే ఆత్మ ద్వారా ఐక్యం చేయబడుచున్నారు. కావున వారందరూ ఒకరికొకరు అతుకబడి చక్కగా ఏకము చేయబడి ఉన్నారు. దానివలన వారిని పడగొట్టటానికి వారి మీదికి వీచే దుర్బోధల దాటికి, సాతాను దాడులకు తట్టుకొని వారు నిలబడగలుగుచున్నారు. ఈ సందర్భంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2 నుంచి 4 వచనాలు, అలాగే 14 నుంచి 16 వచనాలు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 12వ వచనం చూడండి.
చివరిగా మూలలలో ఉంచబడిన పలకల గురించి ప్రత్యేకంగా చెప్పబడింది. దానిని గమనించాలి. అవి సంపూర్ణంగా శిఖరమున ఒకదానితో ఒకటి అతికింపబడవలెను అని 24వ వచనంలో రాయబడింది. ఈ సందర్భంలో యోహాను సువార్త 17వ అధ్యాయం 21వ వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9-10 వచనాలు కూడా చూడండి. ప్రతి ఒక్క క్రైస్తవుడు వ్యక్తిగతంగా ప్రభువుతో కలిగి ఉన్న పరస్పరమైన సంబంధమే క్రైస్తవులుగా వారు తమ మధ్యలో కలిగి ఉండే సహవాస బంధాన్ని సంపూర్ణంగా సుస్థిరం చేస్తుంది. సహోదరుడు జె. కోక్లన్. శుభములతో వందనాలు.